ఆనంద్ నగర్, లక్ష్మీనగర్, ఆనంద్ నగర్, లక్ష్మీనగర్, మహామాతాజీ.
ఈరోజు కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గంలోని వార్డ్ నెంబర్ ఆరులో ఆనంద్ నగర్, లక్ష్మీనగర్, మహామాతాజీ నగర్లో మాజీ బోర్డు సభ్యులు పాండు యాదవ్ గారు, ఇతర నాయకులు వారి ఆధ్వర్యంలో మా కంటోన్మెంట్ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేత సాయన్న గారు, మిగతా కార్యకర్తలందరూ కూడా ఇంటింటికి, గడప గడపకి బీఆర్ఎస్ని వారి అభ్యర్థిత్వాన్ని తీసుకెళ్లే విధంగా ప్రచారం నిర్వహించారు. నేను కూడా వారితోటి జాయిన్ అయ్యాను. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, ఏ ఇంటికి వెళ్ళినా, ఏ వర్గాన్ని కలిసినా కానీ అందరూ కూడా పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి మద్దతు తెలుపుతూ ఉన్నారు. నివేత గారి అభ్యర్థిత్వానికి మద్దతు తెలుపుతూ ఉన్నారు. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమైందనే విషయాన్ని వాళ్ళే చెప్తున్నారు. ఒక ఇంత అడుగు ముందుకు వేసి ఇంకా మీరు వేరు వేరు ప్రాంతాలు తిరగండి, మీరు మాకు చెప్పనక్కర్లేదు, మా ప్రాంతంలో గతంలో సాయన్న గారు మాకు ముప్పై సంవత్సరాల పాటు మాకు
ఈరో- ఈరోజు వార్డ్ సిక్స్లోని మామాతాజీ నగర్, ఆనంద్ నగర్ మరియు భవానీ కాలనీ ప్లస్ మామాతాజీ నగర్లో మేము పాదయాత్ర జరగడం జరిగింది. ప్రత్యేకంగా ఎక్కడ పోయినా కానీ ప్రజలు కంపల్సరీ మీకే ఇస్తామయ్యా, ఎందుకంటే సాయినగర్ నువ్వు యాద్ చేసుకుంటా వారు కూడా చెప్పడం జరిగింది. సో నివేదిత గారికి కూడా వాళ్ళు రాగానే కౌలు ఇచ్చుకొని మరీ చెప్తున్నారు కంపల్సరీ మీకే ఓటేస్తామని. చాలా సంతోషం అనిపిస్తుంది. ఇంకా వేరే పార్టీలు కూడా వస్తున్నాయి, చాలా మంది వస్తున్నారు, కంపల్సరీ మీకే వేస్తామని వాళ్ళు ఖచ్చితంగా మాకు మాట ఇస్తారు కాబట్టి మాకు చాలా సంతోషం. ప్రజలకు ధన్యవాదాలు ఈ విధంగా చెప్పడానికి. Thank you very
అభివృద్ధి చేశారు, అన్ని వర్గాల సంక్షేమాన్ని వారు పరిరక్షించారు. కాబట్టి మీరు అన్ని వర్గాలను కలవండి, మా మద్దతు మీకే ఉంటుందని చెప్పి ప్రతి చోట కూడా ఇవాళ చెప్తా ఉన్నారు. ఇవాళ మిగతా పార్టీలలో మా సోదరుడు చెప్తా ఉన్నారు, అక్కడ మా దగ్గర నుంచో అక్కడి నుంచో ఇక్కడి నుంచో తెచ్చుకున్నటువంటి అరువు తెచ్చుకున్న నాయకులు ఉన్నారు, మా వైపు ప్రజలు ఉన్నారు. కంటోన్మెంట్లో సాయన్న గారు చేసిన అభివృద్ధి ఉంది, సంక్షేమం ఉంది. కేసీఆర్ గారి ప్రభుత్వం పోయిన పది సంవత్సరాల్లో చేసినటువంటి యొక్క అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ఈ ప్రాంతంలో పెద్ద ఎత్తున వచ్చినాయి. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇచ్చినాము, పెన్షన్లు ఇచ్చినాము, అదేవిధంగా ఇక్కడ డ్రైనేజ్ వ్యవస్థను బాగు చేసినాము, కమ్యూనిటీ హాళ్ళు కట్టినాము, స్కూల్స్ని అభివృద్ధి పరిచినాము, మంచినీళ్ళు ఇచ్చినాము, బోర్లు వేయించినాము సాయన్న గారి నేతృత్వంలో. కాబట్టి అంత అభివృద్ధి కూడా మళ్ళీ ఉండాలి, కంటోన్మెంట్ ప్రశాంతంగా ఉండాలి అంటే ఒక మహిళా యువ నాయకురాలు, ఉన్నత విద్యావంతురాలు నివేత గారికి ఓటేయమని చెప్పి మేము అభ్యర్థించినప్పుడు ప్రజల నుంచి బ్రహ్మాండమైనటువంటి సానుకూల స్పందన వస్తూ ఉంది. మా కార్యకర్తలు కూడా రెట్టించిన ఉత్సాహంతో పోయినసారి కంటే కూడా డబుల్ మెజారిటీ తోటి గెలుస్తామనే విషయంతో పనిచేస్తున్నారు. వారందరూ కూడా అదే ఉత్సాహంతో పనిచేస్తారు. కంటోన్మెంట్లో బీఆర్ఎస్ గులాబీ జెండా మరొకసారి ఎగురుతుంది. రాబోయే శాసన సమావేశంలో కంటోన్మెంట్ నుంచి ఎమ్మెల్యేగా నివేత సాయన్న గారు పాల్గొంటారు.
ఆనంద్ నగర్, మామతా నగర్, లక్ష్మీనగర్.
ఈరోజు మేము వార్డ్ సిక్స్లో భావనా నగర్, మామాతాజీ నగర్ కంప్లీట్ చేశాము. ఈ పాదయాత్రలో మాతో పాటు ఆ, మా ఎక్స్ బోర్డ్ మెంబర్ పాండు యాదవ్ గారు, మా ఇన్ఛార్జ్ గారు శ్రీధర్ రెడ్డి గారు మాతో పాల్గొన్నారు. ఇక్కడ ఉన్న ముఖ్య నేతలందరూ కూడా, ప్రజలందరూ కూడా మాతో ఉన్నారు. ఇక్కడ మనం ఆల్రెడీ చూసాము, సాయన్న గారి ఏదైతే అభివృద్ధి చేశారో దానివల్ల వాళ్ళ మ- గుండెల్లో అలానే ఉండిపోయారు. సాయన్న గారు చేసిన అభివృద్ధి, ఇంకా కేసీఆర్ గారు పెట్టిన అన్ని పథకాలు ఈ- ప్రతి ఒక్క గడపకి అందిందండి. సో అందరూ కూడా ముందరకు వచ్చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తూ మమ్మల్ని గెలిపిస్తా అని చెప్తున్నారు.
మేడం, ఇక్కడ చూడండి.